మనం సినిమాలలోనో లేదా నిజ జీవితంలోనో ఎవరైనా అవతలవాళ్లని బెదిరించటానికి ఎన్ని గుండెలురా నీకు అనటం వినే ఉంటాం. కానీ నిజంగా మూడు గుండెలు ఉండే ప్రాణి గురించి మీకు తెలుసా? ఆక్టోపస్లకు మూడు గుండెలు ఉంటాయి. అందులో రెండు గుండెలు రక్తాన్ని గిల్స్కు పంపిస్తే ఇంకోటి మిగతా శరీరానికి పంపిస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆక్టోపస్ల రక్తం మన రక్తంలా ఎర్రగా ఉండదు, బ్లూ కలర్లో ఉంటుంది. ఆక్టోపస్ల రక్తం బ్లూ కలర్లో ఉండటానికి అసలు కారణం ఏంటంటే ఎర్రగా ఉండటానికి కారణమైన హిమోగ్లోబిన్కి బదులుగా హిమోసైనిన్ ఉండటమే. అంతేకాదు, ఆక్టోపస్లు స్విమ్ చేస్తే వాటికి రక్తాన్ని పంపే రెండు గుండెలు కాసేపు ఆగిపోతాయి. అందుకే అవి నీటిలో స్విమ్ చేయటం కంటే పాకటాన్నే ఎంచుకుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకెన్నో కొత్త విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. DYK This.